హాయ్ ఫ్రెండ్స్, మనకు తెలంగాణ రాష్ట్రంలో గ్రూప్ 4 ఫలితాలకు సంబంధించి ఇప్పుడిప్పుడే లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. గ్రూప్ 4 ఫలితాలను విడుదల చేసినట్లు TSPSC ప్రకటించింది. దీని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకు తెలంగాణ రాష్ట్రంలో గ్రూప్ 4 ఎగ్జామ్ అయితే గత సంవత్సరం జూలైలో నిర్వహించడం జరిగింది. ఆ గ్రూప్ 4 ఫలితాలను అయితే విడుదల చేశారు. తెలంగాణ రాష్ట్రంలో గ్రూప్ 4 ఫలితాలను TSPSC విడుదల చేయడం జరిగింది. అభ్యర్థుల ర్యాంకుల లిస్టును వెల్లడించడం జరిగింది. గత సంవత్సరం జూలైలో గ్రూప్ 4 పరీక్షలను TSPSC అయితే నిర్వహించడం జరిగింది. అభ్యర్థులు వెబ్సైట్లో ర్యాంకులు చూసుకోవాలని TSPSC తెలియజేసింది. బట్ ఇక్కడ మనము TSPSC website open చేసినప్పుడు వెబ్సైట్ అయితే ఓపెన్ అవ్వట్లేదు. ఎందుకంటే చాలామంది రిజల్ట్ కోసం ట్రై చేస్తున్నారు. అందుకే వెబ్సైట్ అయితే ఓపెన్ అవ్వట్లేదు. వెబ్సైట్ ఓపెన్ కాగానే మీ యొక్క రిజల్ట్ అయితే మీరైతే చూసుకోవచ్చు. ఓకే, వెయిట్ చేయండి. 10 గంటల వరకు వెయిట్ చేస్తే రిజల్ట్ అయితే మీకు చూడడానికి అయితే వీలుంటుంది. ఎందుకంటే చాలా సైట్ అయితే బిజీ వస్తుంది.